V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
తెలంగాణ ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దర్శనానికి ఇక్కడికి రావడం జరిగింది. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమాల్లో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. ఇవాళ మెదక్ జిల్లా చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ వనదుర్గ అమ్మవారి ఆలయం కూడా ప్రతి సంవత్సరం దాదాపు ఒక 60-70 రోజులు ముంపుకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా అమ్మవారి ఆలయం ముంపుకు గురి కావద్దంటే పక్కనే ఉన్నటువంటి ఘనపురం ఆనకట్ట యొక్క ఎత్తు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మీకు తెలుసు, గత 10 సంవత్సరాలలో మనం ఒక 3 బ్రిడ్జిలు వేసుకున్నాం, ఆలయానికి వచ్చేటటువంటి వసతులు పెంచుకున్నాం, కొన్ని రకాల సౌకర్యాలు చేసుకున్నాం. కానీ ఇంకా కొంత పని జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో ప్రధానంగా అమ్మవారి ఆలయం ప్రతి సంవత్సరం మునగొద్దంటే ఘనపురం ఆనకట్ట ఎత్తు పెంచుకోవాలి. మరి ఎత్తు పెంచడానికి కూడా డబ్బులు ఆల్రెడీ మంజూరైనాయి, కానీ పనులు కాకుండా ఆగిపోవడం జరిగింది. సో నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, పనులు త్వరితగతిన చేయండి. అట్ the same time ఆయకట్లో మునిగిపోతున్నటువంటి నిర్వాసిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు కూడా త్వరితగతిన చెల్లించండి. వారు డబ్బు అడిగితే డబ్బు, భూమి అడిగితే భూమి ఇచ్చి ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అమ్మవారి ఆశీస్సుల వల్ల మరి మనం అందరం బాగుండాలి, తెలంగాణ ప్రజలంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ. మాతాకి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.